పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తుంటే నా గుండె బరువెక్కెను, మిత్రుల జాడకై వెతికెను. నన్ను జాకినట్టి నా కన్న తల్లి ప్రజానాట్య మండలి, పాలకుల పైన పాటెత్తుకుంటే ప్రజలే నా కావలి. నన్ను సాకినట్టి నా కన్న తల్లి ప్రజానాట్య మండలి, పాలకుల పైన పాటెత్తుకుంటే ప్రజలే నా కావలి. నాడు అక్షరాస్యత ఉద్యమాన నేను వేశాను తొలి అడుగులు. దేవేంద్ర రాసిన పాటలెన్నో బాడి పొందాను ప్రశంసలు. చిట్టి చేతుల చక్కని రాతల చింతల యాదగిరి, సుందర భారతమందరిది అన్న ప్రజాకవి వడ్లమూడి, పాడుదమా స్వేచ్ఛ గీతం అన్న గంటేటి గౌరు నాయుడు. ఘనమైన చిరుతున్న కవులు గుర్తుకొస్తే హృదయమే ఉప్పొంగెను, గుండెకు హత్తుకోవాలనిపించెను. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవుడంటూ నిలదీసే అక్షరం నల్లి ధర్మారావు నిత్యము తోడుండే పాటల చెలికాడు. ఎర్ర ఎర్రని జెండా పేదోళ్ళ కన్నంటూ స్ఫూర్తినిచ్చిన ఇంద్రారెడ్డి పాట. విప్లవ నేత సుందరయ్యకు పోరు దండాలన్న సాంబరాజు. ఏమంటూ చెప్పనే ఏరువాక అన్న పాటల యువరాజు పెద్దిరాజు. ఓరోరి పులిగాడ యాడున్నావో అంటూ పిలిచిన వేంపాటి బ్రహ్మయ్య. యక్షగానములల్ల ప్రజల బాధలు నల్లి మా బండి సత్తన్న నీకెవరో సాటన్న. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. పాటే నా ప్రాణం, ఆ పాటకే నంకితం. అమరుల సాక్షిగా నెత్తుటి స్తూపాలు గుండెల్లో గట్టిన అనంగారి, స్వాతంత్రము మా స్వాతంత్రము అన్న గుట్టు విప్పినట్టి శేషగిరి, ఎత్తరా తల ఎత్తు కొట్టరా తొడగొట్టు దగా పడ్డ దళితుడన్న చారి, ఎంత చెప్పిన తీరు రైతన్న వెదలంటూ చక్కగా చెప్పిన పోతగాని అరే రా. ప్రజా కళాకారులు నింగికెగసిన తారలు, ప్రజా కళాకారులు ఆ నింగికెగసిన తారలు. చెమట చుక్కల ఖ్యాతి లోకాన చాటిన, చెమట చుక్కల ఖ్యాతి లోకాన చాటిన ఆర్యవాసన్న కనుమూసెను. గాయమా నారి లోకమా అన్న రాళ్ల బండి అమరుడాయెను.
విశాఖ తీరాన పాట ఊటల సెలిమి సన్యాసి రావు కనుమూసెను. ఆ అమరుల పాటలు గుర్తుకొస్తా ఉంటే హృదయమే ఉప్పొంగెను, గుండె కొత్తుకోవాలనిపించెను. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం. పాటే నా ప్రాణం, ఆ పాటకే నేనంకితం.